సూది దారం లేకుండా పువ్వుల్ని ఎలా అల్లుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఇలా మనం తీసుకున్న కంబి అంతా కూడా చక్కగా రోల్ చేసేసుకొని తర్వాత ఒకసారి ఇలా ఫ్రెష్ చేస్తూ ఉన్నామనుకోండి, అంతా ఒకే లెవెల్లో వస్తుందన్నమాట. ఇలా రెడీ చేసుకున్న తర్వాత చూడండి, మనకి ఇది ఒక స్ప్రింగ్ లాగా వస్తుందన్నమాట. చాలా చక్కగా వచ్చింది కదండి. ఇప్పుడైతే దీంతోటే మనం పువ్వుల్ని అల్లుకుంటున్నామన్నమాట. ఒక్కొక్క పువ్వుని తీసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం సూదికి పువ్వులు ఎలాగైతే గుచ్చుకుంటామో సేమ్ అదే విధంగా ఈ విధంగా కుట్టుకుంటూ రావాలన్నమాట. కొంతమందికి అయితే పువ్వులు అల్లుకోవడమే రాదు కదండి, అలాంటి వాళ్ళు ఈ విధంగా ట్రై చేయండి, చాలా ఈజీగా పువ్వులనైతే అల్లేసుకోవచ్చు. ఇప్పుడైతే చూడండి, నేను ఒక రౌండ్ ఫుల్ అల్లుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను. చక్కగా అల్లేసుకోవడమే. నేనైతే ఒక ఐదారు రింగులు వచ్చేటట్టు పువ్వులనైతే అల్లుకున్నాను. దానికి కూడా చాలా బాగున్నాయి అన్నమాట. మనం ఎక్కడికైనా ఫంక్షన్లకు వెళ్ళాలనుకున్నప్పుడు ఆ జడకి ఈ విధంగా రోల్ రోల్గా మనము చుట్టేసుకున్నాం అనుకోండి, చూడడానికి కూడా చాలా బాగుంటాయి. అండ్ పువ్వులు కట్టుకోవడం రాని వాళ్ళకు కూడా ఇది చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇలాగా మనము మల్లె పువ్వులను కూడా చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.